Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కూటమి భవన నిర్మాణ కార్మికులకిచ్చిన హామీలపై పోరాడుదాం బద్దా వెంకట్రావు. నిడదవోలులో IFTU అనుబంధ ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన జిల్లా అధ్యక్షులు బద్దా వెంకట్రావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో గెలుపు కోసం భవన నిర్మాణ కార్మికులకు హామీలు గుప్పించారని, అధికారంలోకి వచ్చాక తమ హామీలు అమలులో వైఫల్యం చెందారని, తక్షణమే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి పథకాలను పునరుద్ధరించాలని, పెండింగ్లో ఉన్న క్లెయిమ్లను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి జిల్లా కమిటీ సభ్యులు పామర్తి సత్యనారాయణ, నౌడు నెహ్రూ, పిచ్చా సూర్యకిరణ్, కాకర్ల శ్రీను, ఈమని గ్రీష్మకుమార్, మంచిలి రాజు, why Veerraju, Koneti Malleswara Rao, రవ్వ సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ధర్నాలను ఈ నెల 16వ తేదీన జరిగే రాష్ట్ర వ్యాప్త ధర్నాలను, నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పరిరక్షించాలని జరిగే ధర్నాలను. బద్దా వెంకట్రావు, IFT అనుబంధ ఏపీ ప్రగతిశీల భవన ఇతర నిర్మాణ కార్మిక సంఘం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రెసిడెంట్. ఈరోజు నిడదవోలు గ్రామంలో IFT అనుబంధ ఏపీ ప్రగతిశీల భవన ఇతర నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జిల్లా కమిటీ సమావేశంలో కొన్ని తీర్మానాల్ని ప్రవేశపెట్టాం. కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చారో భవన నిర్మాణ కార్మికులకు, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని బలోపేతం చేస్తాం, పరిరక్షిస్తాం, సంక్షేమ బోర్డులో ఉన్న పథకాలను అమలు చేస్తాం అని కూటమి ప్రభుత్వం నిర్మాణ రంగ కార్మికులకు హామీ ఇచ్చారు. హామీని బేషరతుగా అమలు చేయాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. అదేవిధంగా గత ప్రభుత్వం ఏదైతే సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి డబ్బులను ప్రభుత్వాల అవసరాల కోసం తీసుకున్నారు, ఆ డబ్బులను సంక్షేమ బోర్డులో జమ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి పథకాలకు కార్మిక వర్గం క్లైమ్స్ పేరు మీద లేబర్ డిపార్ట్మెంట్లో దరఖాస్తు చేసి ఉన్నారు. ఆ దరఖాస్తు చేసుకున్నటువంటి క్లైమ్స్ని తక్షణం ఇచ్చే విధంగా ఆలోచన చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సంక్షేమ బోర్డుకు చైర్మన్గా నియమితులైనటువంటి కూటమి ప్రభుత్వం నియమితులైనటువంటి వలవల సూరిబాబు గారు, వలవల బాబ్జీ గారిని ఈ సంక్షేమ బోర్డు యొక్క పరిస్థితుల్ని అవగాహన తెలుసుకుని గత నుంచి కూడా, అంటే ఇప్పటి నుంచే కాదు, గత ఏనాడైతే సంక్షేమ పథకాలు ఆఫ్ చేశారో 2018 నవంబర్ నుంచి, ఆనాటి నుంచి దరఖాస్తు చేసుకున్న ప్రతి కార్మికులకు మెటర్నెట్ కానీ, హాస్పిటలైజేషన్ కానీ, న్యాచురల్ డెత్ కానీ, యాక్సిడెంటల్ డెత్ కానీ, ఈ యొక్క పథకాలు ఏదైతున్నాయో పథకాలను ఇచ్చే విధంగా ఉన్న పథకాలను పెంపుదల చేస్తూ ఈ యొక్క సంక్షేమ బోర్డుని పరిరక్షించాలని ఈ యొక్క జిల్లా కమిటీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.